ఆయన చేసిన ఉపకారం ఏమిటయ్యా నీకనంటే ఏం చేశాడైనా?
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు క్షమించువాడు.
నీ దోషములన్నిటినీ, ఇది గుర్తుపెట్టుకోండి. అదేమిటండి దోషాలా? అవును, నువ్వు చాలా దోషాలు చేసావు. నువ్వు చేసిన అపవిత్రమైన క్రియలన్నీ దోషాలుగానే ఉన్నాయి. మరి ఈ దోషము ఎక్కువైతే ఏం సంభవించుద్ది అననంటే మరణము సంభవిస్తుంది. నీలో చాలా దోషక్రియలు జరిగాయి. దేవుణ్ణి దూషించావు, ఇంటిలో తల్లిదండ్రులను దూషించావు, ఓ స్త్రీ భర్తను దూషించావు, బిడ్డలను దూషించావు, పురుషుడా నిన్ను నువ్వు దూషించుకున్నావు, నీ కుటుంబాన్ని దూషించావు, ఇరుగు పొరుగు వారిని దూషించావు. ఇవన్నీ దోషములే. మరి ఏమవుతుంది ఈ దోషాల వల్ల అంటే, లెక్కైతే మృత్యువు వచ్చి ఈ దోషము ఉండగానే మృత్యువు మీద పడుద్ది వచ్చి. పెద్ద మొసలి నోటిలో చిన్న కోడి పడింది అనుకో, ఒక్క దెబ్బకే నమిలి మింగుద్ది. అలాగే నీ దోషములను బట్టి మృత్యువు నీ మీద పడి నిన్నెత్తుకుని పోవాలి లెక్కైతే. ఇప్పుడు ఆ మృత్యువు వచ్చి నిన్ను ఎత్తుకొని పోకుండా దేవుడు ఏం చేశాడనంటే, మృత్యువుకి ఏదైతే నీలో ఉన్నదో ఆ దోషమును తొలగించాడో, నిన్ను నిష్కళంకంగా దేవుడు నిలబెట్టాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Addada లో డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada. ఆదోనిలో December పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నర్సరావుపేటలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
ఈ సహోదరి నంద్యాల వాసి, ఈమె పేరు ఆశీర్వాదమ్మ గారు. వీరు గత నెలలో మొదటిసారి నంద్యాలకు వచ్చారు. పరిశుద్ధాత్మ అభిషేకాంతర పండుగలో పాల్గొనేందుకు వచ్చారు. ఈమెకున్న సమస్య ఏంటంటే ఏడాది కాలంగా ఈ ఎడమవైపు చెయ్యి విపరీతంగా ఈ భుజం మొదలుకొని క్రిందికి నమిలేస్తూ ఉంటుందన్నమాట. చేత్తో ఏ పని చేయలేరు, ఏమీ కూడా ఎత్తడం కానీ పట్టుకోవడం కానీ చేయలేని పరిస్థితి.
అంతగా దుర్భరమైన పరిస్థితి సంవత్సర కాలంగా పడుతూ ఉన్నారు. బాగైతే సాక్ష్యం చెప్పుకుంటాను నాయన. యవన దైవజనులు పాల్బోయేజ్ అయ్య గారు ప్రార్థన చేస్తుంటే ఎన్నో అద్భుత కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు, టీవీలో మేము చూస్తూ ఉన్నాము. నీ చిత్తమైతే నేను కూడా వెళ్తాను, నన్ను స్వస్థపరచుడైనని చెప్పేసి విశ్వాసం ఉంచి ఆశీర్వాదము గారు జేకే ఫంక్షన్ హాల్లో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేకాంజూర పండుగలో పాల్గొనేందుకు గత నెలలో వచ్చారు. దైవజనులు యవ్వన దేవుని సేవకులు పాల్ బోయేజ్ అయ్య గారితో తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించి తన చేతికి ప్రార్థన తైలాన్ని అప్లై చేసుకోవడం మొదలుపెట్టారు వెళ్ళిన కాడి నుంచి. అయితే దేవాది దేవుని దయలో అద్భుత రీతిగా వారం రోజుల వ్యవధిలోనే ఏడాదిగా నేను పడుతున్నటువంటి ఆ సమస్య పూర్తిగా నివారణ అయిపోయింది. నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఇది నేను రావడం రెండవ నెల, వచ్చిన ఆ మొదటి వారంలోనే దేవుడు నన్ను సంపూర్ణ స్వస్థతతో నింపి ఉన్నాడని చెప్పేసి ఆశీర్వాదమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.